హాయ్ అండి, welcome back to my channel Jaga_Srav Cooks and Vlogs. ఈరోజు మన రెసిపీ బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చికెన్లోకి కానీ మటన్లోకి కానీ ఫ్రైస్లోకి ఈవెన్ నాన్ వెజ్లోకి కూడా ఎంతో టేస్టీగా ఉండే గరం మసాలా పౌడర్ని చేసేసుకుందామండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యూస్ చేసి చేయండి. ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని దానిలో హాఫ్ కప్పు ధనియాలు వేసుకోండి. ఈ ధనియాలు హై క్వాలిటీ ధనియాలు అండి. ఈ ధనియాలను లో టు మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అదే హై హై ఫ్లేమ్లో పెట్టేశారంటే ధనియాలు ఫ్రై అయిపోతాయి, పైనంతా మాడిపోతుంది, టేస్ట్ బాగుండదండి. ఇట్లా లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ధనియాలు తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ఫ్రై ప్యాన్లో వన్ థర్డ్ కప్పు దాల్చిన చెక్క వేస్తున్నాను. ఈ దాల్చిన చెక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మనకి మిక్సీలో వేసేస్తే నలగవు కదా, అందుకు చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. ఇవి కూడా లో టు మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే నాలుగు నల్ల యాలక వేస్తున్నాను. ఈ నల్ల యాలక కూడా మనకి బయట దొరుకుతుందండి. అట్లానే నాలుగు లేదా ఐదు అనాస పువ్వు వేస్తున్నాను. ఇవి ఈ మూడు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి, ఒక ప్లేట్లో పెట్టేసేయండి. ఇప్పుడు ఇదే ఫ్రై ప్యాన్లో హాఫ్ టీ స్పూన్ సోంపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవి రెండు కూడా ఎక్కడ కలర్ మారకుండా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇవి త్వరగానే ఫ్రై అయిపోతాయండి. జస్ట్ వేడైతే చాలు. ఇవి ఇవి కూడా వేడైన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోనే రెండు బిర్యానీ ఆకులు వేస్తున్నాను. అట్లానే నాలుగు లేదా ఐదు ఎండుమిర్చి కూడా వేస్తున్నానండి. ఈ ఎండుమిర్చి బిర్యానీ ఆకు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి కొంచెం పొంగితే చాలు, కలర్ చేంజ్ అయ్యి సరిపోతుందండి. ఇవన్నీ ఆయిల్ అవసరం లేదండి, ఆయిల్ లేకుండానే ఫ్రై చేసుకోవాలి డ్రైగా. ఇప్పుడు ఇదే ప్యాన్లో షాజీరా వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ షాజీరా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకోండి. ఇదంతా బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న మసాలా దినుసులన్నీ వేసేసేయండి. ఇవన్నీ ఒకసారి ఎండలో పెట్టుకోండి మనం ఫ్రై చేసుకునే ముందు, టేస్ట్ బాగుంటుంది, త్వరగా ఫ్రై అవుతాయి. ఇవన్నీ ఇట్లా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత నేను మిరియాలు వేయట్లేదండి, మిరియాలు ఎప్పుడు వేస్తానో చెప్తాను. మూత పెట్టి మెత్తగా ఫ్రై చేసి పొడి చేసేసుకోండి. ఇదిగోండి ఇట్లా పొడి చేసేసుకోవాలి. ఇట్లా అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే మిరియాలు వే మిరియాల పొడి వేస్తున్నాను. మిరియాలు ఒక ట్వంటీ తీసుకోండి, మెత్తగా పొడి చేసేసుకోండి. ఆ పొడిని ఇందులో కలిపేస్తున్నానండి. ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మిక్సీ వేయనవసరం లేదండి, జస్ట్ ఇట్లా స్పూన్తో కలిపేస్తే సరిపోతుంది.
ఈ పౌడర్లో బాగా కలిసేలాగా ఈ మిరియాల పొడి కూడా కలిపేసుకోండి. అంతేనండి, మన గరం మసాలా అయితే రెడీ అయిపోయింది. మంచి స్మెల్ వస్తూ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నారంటే మనకు మినిమం వన్ ఇయర్ స్టోర్ ఉంటుందండి. మనం కుక్ చేసుకునే ముందు ఫ్రిడ్జ్లో నుంచి తీసి కుక్ చేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. అలా లేకుండా బయట అయినా కానీ నిల్వ ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇట్లా ఒక చిన్న బాక్స్లో స్టోర్ చేసుకున్నారంటే మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. అంతేనండి, మన గరం మసాలా అయితే రెడీ అయిపోయింది. ఫ్రైస్లోకి, చికెన్లోకి, మటన్లోకి, బిర్యానీస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. మీకు ఇంకా ఏమేం రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని చూస్తూ ఉండండి.